యువత అధికార ప్రతినిధి కనగాల మధుసూదన్ ప్రసాద్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అన్న మీరు ఆగండి ప్లీజ్. ఏ రా, ఏ రాకి వదులు తీయ. కనగాల మధుసూదన్ ప్రసాద్ గారిని స్టేజీ కాడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం.
ఆగా మలానే మన
నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం.
డెల్టా ముద్దు బిడ్డ నక్కా ఆనందబాబు గారి యువ నాయకుడు అవినాష్ గారిని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం.
తెలుగు యువ నాయకుడు నక్కా ఆనందబాబు గారు ముద్దు బిడ్డ అవినాష్ని, అఖిలేష్ని రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓహో
బాబు అఖిలేష్ బాబుని దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ఏ బాబు ఆగల, మీరు తోసుకోమాకండి. అఖిలేష్ గారు రావాలా. కోటిరెడ్డి గారిని కూడా తీసుకో. ఆయన కోఆర్డినేటర్ గారు సాయి గారు.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు.
బాబు ఏ రాకే సాయి గారు, సాయి గారు ఆయన. ఏ ఎల్లో షర్టు ఆగా ఆగు.
ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం.
రా రా రా. ఏ బాబు ఏ
ఈ రాక్షస పాలననే చేస్తాము రాలంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం.
ఏ రాకే, ఏ రాకే.
దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
హలో హలో హలో.
దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
మన కొల్లూరు మండల మాజీ ఎంపీపీ అలానే తెలుగు యువత అధికార ప్రతినిధి కనగాల మధుసూదన్ ప్రసాద్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక వెనుకున్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సభా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. హలో కొల్లూరు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, chandrababu naidu గారు మనకు 5 నిమిషాల్లో రాబోతున్నారు. మన అందరం కూడా మన నాయకుడి సందేశాన్ని మనందరం కూడా ఒకటే గుర్తుంచుకోవాలి. ఈ సైకో నా కొడుకు జగన్ని ఇంటికి పంపే వరకు కూడా మనెవరం కూడా నిద్రపోకుండా శ్రమించి జగన్ ఏదైతే చెప్తున్నాడో 175కు 175 అని, అతన్ని 175 సీట్లలో కూడా ఓడించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మన జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారు విచ్చేశారు. వారికి ఘన స్వాగతం తెలియజేసుకుంటున్నాం.
Song song play, song play. మన దేవుడు జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
అలానే నక్కా ఆనందబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. మన దేవుడు భావితరాలకి భవిష్యత్తు నాయకుడు.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నుతట శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది. ఓ.
అందరికీ నమస్కారం. దయచేసి జెండాలు కొంచెం పక్కగా పెట్టండి ప్లీజ్. దయచేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ సోదరులు జెండాలు పక్కకు పెడితే వెనకున్నటువంటి కార్యకర్తలు, నాయకులు మీటింగ్ సజావుగా సాగిద్ది. ప్లీజ్ దయచేసి పక్కన పెట్టండి ప్లీజ్. దించండి, జెండాలు దించండి ప్లీజ్, ప్లీజ్ అమ్మా. ఈరోజు ప్రజాగళం ఎన్నికల ప్రచార సభకి విచ్చేసినటువంటి మాన్యులు, పూజ్యులు, పెద్దలు, నవ్యాంధ్ర రథసారథి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నూతన ఆంధ్రప్రదేశ్లో కానీ 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా జాతీయ స్థాయి రాజకీయాల్ని తన యొక్క మేధోశక్తితో చక్రం తిప్పినటువంటి నాయకుడు, మనందరి ప్రియతమ పూజ్యులు నారా chandrababu naidu గారికి.